మనసులో కూర్చుంటుంది. చెడు భావాలు పెరిగిపోయింది, పాపం పెరిగిపోయింది, మామూలుగా లేదు. మొన్న ఉరుము వచ్చింది చూడండి, 3 డేస్ బ్యాక్. ఆ ఉరుముకి నా మీదే పడినట్టుగా సౌండ్ వస్తుంటే, నా వల్ల ప్రభు ఈ ఉరుమని మేము అడుగుతున్నాం. ప్రభు, ఇది మా వల్ల వస్తుందా? మేమేం చేయలేదని అడుగుతున్నాం.
3 days back, there was a big raining and thundering and lightning. The thunder, after listening the thundering, we thought that because of me, all these things coming.
దేవుని వాక్యము ఆదరణ పొందుకున్న వారికి అర్థమవుతుంది. దేవుని ఆ వాక్యము మమ్మల్ని సంధించింది. ఆ ఉరుము నన్ను గద్దించినట్టుగా వచ్చింది. ఆ ఉరుము నా మీద పడినట్టు, నేను ఎక్కడైనా దేవుని తప్పు చేశానేమో, నేను ఆయన మాట వినలేదు, నేను ఎక్కడ ఏమి చెప్పకుండా ఉన్నానేమో, ఆ విధంగా నాకు భయం వచ్చింది.
I thought that because of me, that thundering and